వీడియోని లైక్ చేయండి.
లక్ష్మి, లక్ష్మి.
ఆంటీ, కొంచెం త్వరగా కుట్టివ్వరా, ఫంక్షన్కి వెళ్ళాలి.
ఎక్స్క్యూజ్ మీ మేడం గారు, మీరు మాత్రం సూపర్గా ఉన్నారు. మళ్ళీ మొగ్గలా ఉన్నారు, అలా నలిపి అనిపిస్తుంది.
ఈ మల్లె మొగ్గ నీదే, ఈ బుల్లి మొగ్గ నీదే, కన్నె సిగ్గు
నచ్చావురా.
హాయ్ ఆంటీ, నా శారీ ఫాలో అయితే అయిందా?
కుడుతున్నాను, అయిపోతుంది.
ఇంకెప్పటికి ఇస్తారు? మీ మ్యారేజ్కి వెళ్ళాలి. మా ఇంట్లో వాళ్ళు రెడీ అయి కూర్చున్నారంటే ఇంకెప్పటికి ఇస్తారు? టైం టైం అవుతుంది, ఇవ్వండి త్వరగా.
డబ్బులు 500.
మళ్ళీ తాగొచ్చావా?
తాగి రావటం కాదే, ఏదైనా చేస్తాను. నీకేమైనా అభ్యంతరమా? నీకేమైనా అభ్యంతరమా?
తాగు, నువ్వు ఆ తాగుడుతోనే చేస్తావు.
ఏది తాగి తాగి నేను చస్తారా? మన స్టీల్ బాడీ, స్టీల్ బాడీ, మన స్టీల్ బాడీ.
స్టీల్ బాడీయో ఇత్తడి బాడీయో ఆ గదిలోకి వెళ్ళి పడుకొంచెం.
ఎందుకు ఏ అమ్మాయి?
ఆ అమ్మాయి ఎవరైతే నీకెందుకు, వెళ్ళి గదిలో పడుకోపో.
నన్ను తాగుబోతుడితో ఎలా వెళ్తున్నారా ఆంటీ మీరు?
ఏం చేస్తాం, తప్పట్లేదు. ఇదే లక్ష్మి అయితే.
ఓకే ఆంటీ, ఇదిగోండి మనీ.
డబ్బులు అడిగితే లేవంట, ఇప్పుడు ఎట్టేసిన డబ్బులు.
ఇలా అయితే ఎలా అంటే, ఇలాంటి వాడితో కాపురం ఎలా చేస్తున్నారు మీరు?
ఇలాగైతే తాగి తాగి చూస్తావు, నీ బతుకు నీదే, నా బతుకు నాదే.
ఆ? ఆ.
మా ఫోన్ సార్ ఎదురు వస్తున్నారు. ఎవరన్నా తలుపేసిన తలుపు ఇటేసాం.
బాయ్ ఇట్రా ఇట్రా. ఇందాకేంటి నువ్వు అటు నుంచి వస్తుంటే మల్ల మొగ్గలాగా ఉన్నావు నలిపేయాలి.
మీరు చాలా అందంగా ఉన్నారు. మీరు నాతో జర్నీ చేస్తారా?
సరే రండి లోపల మాట్లాడుకుందాం. మీరు నాతో జర్నీ చేస్తా అన్నారు, బాగా చూసుకుంటారా?
మిమ్మల్ని అయితే పువ్వుల్లో పెట్టి చూస్తాను. మీరంటే నాకు చాలా ఇష్టం.
సరే తలుపు ఇట్లా. ఏ తలుపు?
అమ్మో మా ఆయన వచ్చాడండి. అదే నాకు బాత్రూమ్ లో
ఏ సేపు ఏం చేస్తావు తలుపు కూడా? ఏంటి ఎంతసేపు ఎందుకైందంటే సమాజం చెప్పకుండా వెళ్తాయింది. ఏం చేస్తావు ఎంతసేపు?
నిద్రపోతున్నానండి, నిద్రపోతున్నా.
నిద్ర పోతున్నట్టు నిద్ర.
ఎక్కడికి?
బాత్రూమ్ వెళ్తున్నా. బాత్రూమ్
ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు?
బాత్రూమ్ నేను
బాత్రూమ్ తర్వాత ఇక్కడ ముందు అర్జెంట్ గా టాబ్లెట్ కానీ నాకు బాగుండలేదు. నాకు బాగా తొందరగా వెళ్ళండి, తొందరగా మళ్ళీ తర్వాత వెళ్తురులే.
బాత్రూమ్లోకి వెళ్ళొస్తాను.
అమ్మయ్య వెళ్ళిపోయాడు.
ఉందా?
ఆయన వచ్చాడు, కొంపలు మునిగిపోయాయి. మంచోడుగా తాగుతాడు, మీరు ఎలా వెళ్తారు? వెళ్ళండి, ముందు కనిపించకుండా బజార్ పంపించాను.
ఎవడేవాడు? ఆడోడు మన ఇంట్లో నుంచి లెగెత్తున్నాడు. ఎవడాడు?
లైట్ పాడైపోతే పిలిపించాను బాగు చేయడానికి.
నాకు ఎవరు నేను పిలిపించేవాడు కదా. ఆడు నిజంగా ట్యూబ్ లైట్ బాగు చేయడానికి వచ్చాడైనా, లేకపోతే ఆడికి నీకేమన్నా కలసిన? చెప్పు, నిజం చెప్పు, లేకపోతే నేను చంపే, లేకపోతే నేను చంపేస్తా, నేను చంపే, నువ్వు చంపేస్తా.
లేదు.
ఏంటి నువ్వు నన్ను చంపేస్తావా? తెల్లారేపాటికి నిన్ను చంపైపోతే నేను ఆడదాన్నే కాదు. చంపేస్తాడంట, చంపేస్తాడు. నన్ను చంపుతాడా? హలో, ఎక్కడున్నావు నువ్వు? తొందరగా రా ఇక్కడికి. వీడేంటో నన్ను చంపుతాడంట, వార్నింగ్ ఇస్తున్నాడు.
ఏంటి రమ్మన్నారు?
వాడు చంపేస్తాడంట, వాడు చంపేయాలి.
ఇప్పుడా చంపేస్తా?
చంపేద్దాం,
బాగా నిద్రపోతున్నాడు కదా, ఏం చేద్దాం?
చంపేద్దాం,
చంపేద్దా? ఎలా చంపేద్దాం?
దింపేసి చంపేద్దాం.